నమస్తే. Do you do this five minute ritual before you go to sleep? ఆయుర్వేదం ప్రకారము పడుకునే ముందు చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి. అవి కనుక ఫాలో అవుతే క్వాలిటీ ఆఫ్ స్లీప్ చాలా బాగుంటుంది and then you will feel lot happy. అవేంటి అంటే, మొదటిది పాదాభ్యంగము. పాదాభ్యంగం దేంతో చేయాలి అంటే ఎనీ సెసమి ఆయిల్, నువ్వుల నూనె. ఏది లేకపోతే నువ్వుల నూనె, లేదంటే మెడికేటెడ్ ఆయిల్స్. వాటి కోసం మీ వైద్యులను సంప్రదించవచ్చు. సో ఆ ఆయిల్తోని ఫీట్ మసాజ్ చేయాలి. Soles, especially on the soles and toes మధ్యలో స్పేస్లో కనుక అభ్యంగం చేయాలి. రెండు మూడు నిమిషాలు కనుక చేస్తే, మనకు ఆయుర్వేదంలో ఒకటి చెప్పబడింది ఏమనంటే పాదాభ్యంగం చక్షుష్యం అని చెప్పేసి, I health చాలా బాగుంటుంది. అదే కాకుండా నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. దాంతోపాటు నాడీ శోధన ప్రాణాయామం చేయొచ్చు, అంటే స్లో అండ్ ఆల్టర్నేట్ బ్రీతింగ్. అది చేయటానికి you can get trained with your yoga experts or you ask your vaidyas. అది కనుక చేస్తే మీకు నిద్ర అనేది రోజు చాలా బాగా పడుతుంది. అదే కాకుండా you can just, even before these five minutes, after your dinner, before you go to sleep, ఒక small tumbler of milk or herbal teas will help you have better sleep, like you know using ashwagandha or brahmi. ఇవన్నీ కనుక యూస్ చేస్తే నిద్ర బాగా పడుతుంది. And lastly, sit in silence and reflect on the day, and then you will slide into the sleep. You'll have your quality of sleep will be really good and you'll feel very happy and energetic the next day. Thank you.